నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
Number 1 ముహూర్తం షాట్.
యాక్షన్.
నేను ఎవరో తెలుసా? వెంకట్రామయ్య గారికి కాబోయే అల్లుణ్ణి. ఎవరో తెలుసా? కూతురు. రెడీ? మీ అందరూ రెడీగా ఉండండి.
సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా అనే టైటిల్తో సినిమా తీసుకొస్తున్నాం. జయమ్మ పంచాయతీ సినిమాలో హీరోగా పరిచయమైన దినేష్ గారు హీరోగా, అలాగే మా etvprabhakar గారు వాళ్ళ అమ్మాయి దివిజ గారు మన సినిమాకి ఫస్ట్ టైం హీరోయిన్గా చేస్తున్నారు. ఈ సినిమా కార్ల్ మార్క్స్ గారు రాసిన దాస్ కాపిటల్ గ్రంథంలో మానవీయ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న ఒక నేపథ్యంలో మనీ చుట్టూ మనుషులు తిరుగుతారు అన్న బంధాలు బంధుత్వాలన్నీ కూడా మనీ చుట్టే తిరుగుతాయి అన్న కాన్సెప్ట్ మీద తల్లి బిడ్డ కూడా డబ్బుతోనే అన్ని ముడిపడి ఉంటాయని బంధాలు అన్న కాన్సెప్ట్ మీద సినిమా చేయడం జరిగిందండి. ఇప్పుడు నేపథ్యంలో ఈరోజు నేటివిటీ ఏదైతే సమాజంలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందో ఆ నేపథ్యంలో కథ తీసుకోవడం జరిగింది. మంచిగా ప్రజలు ఆదరిస్తారని, భవిష్యత్తులో మా సినిమాని మంచి సక్సెస్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
స్టూడియోలో కోమలి క్రియేషన్స్, ఎస్వికే శ్రీనివాస్ సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి వెంకటరామయ్య గారి తాలూకా సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. దీనికి ప్రభాకర్ గారు, అలాగే హీరో దినేష్, హీరోయిన్ దివిజ, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ శరణ్ అర్జున్ అందరూ కూడా పాల్గొన్నారు. డిఓపి గారు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఒక కుటుంబ నేపథ్యంలో సాగే కథ అద్భుతంగా ఉంటుంది. సతీష్ డైరెక్షన్లో, అలాగే కోమలి నిర్మాతగా నేను ప్రజెంట్ చేస్తున్నా. రానున్న రోజుల్లో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని చూసే ఫీలింగ్ కలిగే విధంగా ఈ సినిమా ఉండబోతూ ఉంది. ఒక అద్భుతమైన కథని తయారు చేసి సతీష్ నిర్మించబోతా ఉన్నాం. చాలా చక్కటి కథ, నేను విన్నాను. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి, ఈ రోజుల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా తయారు చేసి ఒక మంచి కథను తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుద్ది. ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసినప్పుడు ఫీల్ అవుతారు, ఓ నాకు జరిగింది ఇది, ఓ మా ఇంట్లో జరిగింది, లేకపోతే నాకు జరిగింది అనే ఫీల్ ఉంటుంది. కాబట్టి అద్భుతంగా ఈ సినిమా ఉండబోతా ఉంది. ఎక్కువగా సినిమా గురించి చెప్పకూడదు. సినిమా రిలీజు ఫాస్ట్గా షూటింగ్ చేసి రిలీజ్ రోజున ఈ సినిమా గురించి మాట్లాడుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అందరికీ ఆ యాక్టర్స్ అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా మీ అందరికి కూడా మంచి పేరు రావాలని, డైరెక్టర్ గారు కూడా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ ఒక్క నిమిషం.
సో సార్ చెప్పినట్టు జయం పంచాయతీలో చేశాను. అండ్ I'm glad that తిను కూడాను she my co actor. చాలా బాగా మేము మా రిహార్సల్స్ కూడా చాలా బాగా అయ్యాయి. అండ్ స్క్రిప్ట్ పరంగా అయితే ఎక్స్ట్రాడినరీ అండి. అంటే హ్యూమన్ వాల్యూస్ ఎట్లా ఉంటాయి, చిన్న చిన్న మైన్యూట్ సెన్సిబిలిటీస్ కూడాను డైరెక్టర్ గారు చాలా బాగా పట్టుకున్నారు. అండ్ డైలాగ్స్ కానీ and whatever the script extraordinary ఉంటుంది. సో ఆ స్క్రిప్ట్ చదివినప్పటి నుండి, చెప్పినప్పటి నుండి స్పెల్ బౌండ్ అనమాట. I'm very glad to be part of this film అండి. Thank you so much. మీ అందరికీ ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది. Get ready for this Ugadi. Thank you.
Prabhakar. I'm really happy to be a part of వెంకటరామయ్య గారి తాలూకా. Looking forward to working with all of them. Thank you, sir, for choosing me for this. Thank you, sir, for giving me this opportunity. So yeah, <laughs> I'm looking forward అంతే.
అనే.
అందరికీ నమస్తే అండి. నేను చరణ్ అర్జున్, ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తున్నాను. సో వంశీ గారు అంటే ఆ బ్యానర్ నాకు ఎప్పుడు నా ఓన్ బ్యానర్ లాగా, అలాగే సతీష్ నాకు మంచి మిత్రుడు. సో ఈ సినిమాలో నాకు మంచి అంటే ఏదైనా సినిమాలో ఒక పాట చేస్తామో ఆ రోజు వరకే, ఆ వారానికి అది ఉంటుంది. బట్ ఈ సినిమాలో ఒక 2-3 సాంగ్స్ మాత్రం ఫర్ ఎవర్గా ఎప్పటికి జనరల్ కూడా అందరి ఇళ్లలోకి వెళ్ళిపోయి ఇలాంటి సాంగ్స్ చేయించాడు నాతో సతీష్. సో సినిమా కూడా అలా అంత అద్భుతంగా వస్తుంది. ఈ సినిమా మరో బలగం లాంటి అందరికీ రూటెడ్లోకి వెళ్ళిపోయే సినిమా అవుతుంది. సో అని నాకు నమ్మకం ఉంది. వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అలాగే అంత అద్భుతంగా చేసి ఈ సినిమా మీ అందరిని అలరించేలాగా చేస్తాం. మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళండి. Thank you.